Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో స్నాక్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు వెంటనే ఇలా చేసి చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, ఈ స్నాక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ స్నాక్ కోసం నేను ఇక్కడ 2 పచ్చి అరటికాయలను తీసుకున్నాను. ఇప్పుడు ఈ అరటికాయలను కడాయిలో పెట్టుకొని వాటర్ వేసి ఉడికించి తీసుకుంటున్నాను. మూత పెట్టి ఉడికించుకోండి. నేను ఇక్కడ 2 అరటికాయలతో చేస్తున్నాను. మీరు కావాలంటే 3, 4 ఎన్ని అరటికాయలతో అయినా చేసుకోవచ్చు. వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ 5-6 నిమిషాలు ఉడికించుకోండి. 5-6 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పైనుండే తొక్కను తీసేసుకోండి. రెండు అరటికాయలకు కూడా ఇలా పైనుండే తొక్కను తీసేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క అరటికాయను 4-5 ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ 3-4 నిమిషాలు వేయించుకోండి. 3-4 నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత వీటిని ఇలా ముద్దకం తీసుకుని ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు, ఒక అర స్పూన్ కారము, ఒక అర టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలాను వేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, మనకి పచ్చి అరటికాయతో ఎమ్మి ఎమ్మి స్నాక్ రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.